Hello friends, good morning. Morning అవ్వగానే మన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. రైస్ పెట్టేశాను, అదేవిధంగా పాలు కూడా వేడి చేసేస్తున్నాను. కర్రీ చేయాలి. నేను వచ్చేసి ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తాను అనమాట. బఠానీలు తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. ఈ బఠానీలు కొంచెం గ్రీన్ కలర్ ఉన్నాయన్నమాట. అంటే మామూలుగా పచ్చి బఠానీలే, కానీ మనకి ఇలా బయట ఒక ప్యాకెట్లో వేసి అమ్ముతారు కదా, అవన్నమాట. మార్కెట్లో ప్యాకెట్లో వేసి అమ్ముతారు కదా. దీన్ని ఏంటంటే కలర్ వస్తాయండి. ముందుగానే నానబెట్టి పెట్టుకుంటే చాలా మటుకి కలర్ అనేది పోతాయి. ఈ కలర్ అనేది ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. అంటే బై డిఫాల్ట్గా వస్తుందా లేకపోతే వాళ్ళు ఏమన్నా వేస్తారా అని డౌట్ అనమాట. కడిగే కొద్దీ వస్తూనే ఉంటుంది. సో నైట్ నానబెట్టి మార్నింగ్ తీసామనుకోండి, మొత్తం కలర్ అంతా పోయి వైట్గా వస్తుంది అనమాట. సో అదే బెస్ట్. ఎందుకంటే అది న్యాచురల్ కలర్ అయితే పర్లేదు, కానీ వాళ్ళు కలిపిన కలర్ అయితే మనకి చాలా డేంజర్ కదా. సో ఇప్పుడైతే అన్నం అయితే వాచేస్తున్నాను. అన్నం కూడా అయిపోతుంది. టిఫిన్ అయితే ఏం లేదండి. ఒక బయట నుంచి అయితే ఒక ఇడ్లీ అయినా దోశ అయినా తెప్పించేస్తాను. పిల్లలకి మ్యాగీ కావాలి అని అడిగారు. యాక్చువల్గా అయితే నేను అలాంటి ఫుడ్ ఎక్కువ వండను కదా, మీకు కూడా చూసే ఉంటారు. చాలా రోజుల నుంచి నేను కుకింగ్ వీడియోస్ పెడతా ఉంటాను కదా. మ్యాగీ కానీ నూడిల్స్ కానీ వండనండి, అంత హెల్తీ కాదని చెప్పేసి. ఎప్పుడైనా పైనమ్మ ఇస్తే, లేదంటే ఎప్పుడొకసారి అలా బయట నుంచి తీసుకురావడం తప్ప ఇంకా అదే పనిగా ఇంట్లో పెట్టుకుని వండనమాట. మ్యాగీ అయినా సరే, ఇప్పి అయినా సరే. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు, టీవీలో చూస్తూ ఉంటున్నారు వండమని. సరే అని చెప్పేసి ఈరోజు వండుదాం అనుకుంటున్నా. పప్పు పిండి కూడా లేదనమాట ఇంట్లో, పప్పు కూడా నానబెట్టలేదు. ఇంకొక పార్సిల్ బయట నుంచి తెచ్చేసుకున్నామంటే టిఫిన్కి మా ఇద్దరికి వస్తుంది, వాళ్ళిద్దరికి మ్యాగీ తింటారని చెప్పేసి. సో ఫస్ట్ అయితే కర్రీ వండుతున్నానండి. కర్రీ కోసం అయితే కొంచెం ఆయిల్ వేస్తాను, ఒక 2 టేబుల్ స్పూను. ఉల్లిపాయలు వేసేసి బాగా మగ్గబెట్టేస్తాను. ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా తరిగేసి ఉంచుకున్నాను. మగ్గిపోతాయండి, బాగా మగ్గిపెడితే కొంచెం ఎక్కువైనా కూడా పెద్దగా కట్ చేసినా కూడా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి పచ్చి బఠానీ వేసేసాను. బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎలాగైతే ఫ్రై చేస్తున్నానో అలాగా కొంచెం ఉప్పు వేసేసుకుని మగ్గబెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా. సో మూత పెట్టేస్తాను. ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూస్తే మోస్ట్లీ సగం వరకు మగ్గిపోయింది. చూడండి ఇలాగ మొత్తం కూడా మగ్గబెట్టేయాలి. దీన్ని కొంచెం మూత పెట్టేస్తాను.
దీన్ని కూడా బాగా ఫ్రై చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే ఫ్రై చేస్తున్నానో అలాగా. కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇంకా బాగా ఫ్రై చేసేయాలి. తర్వాత వంకాయలు కట్ చేసి మొత్తం వేసేస్తాను. ఇలాగా చూడండి, మొత్తం అన్నీ కూడా కట్ చేసి వేసేసిన తర్వాత దీన్ని కూడా మగ్గబెట్టేసి లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, అంటే ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, కారం వేసుకుని ధనియాల పొడి అవన్నీ వేసేసుకుని మగ్గబెట్టేసుకోవాలి. దీని అయితే కొంచెం అయితే మూత పెట్టేస్తానండి. సో ఇప్పుడు కూడా మగ్గిపోయింది మొత్తానికి. ఒక 10 నిమిషాల పాటు వదిలేస్తే మగ్గిపోతుంది. తర్వాత వచ్చేసి మూత తీసేసి నేను చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి కొంచెం ఓపెన్ చేస్తాను, మళ్ళీ మాడిపోతుంది. సో ఇదంతా బాగా మగ్గిపోయినట్టే. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇలా బాగా కలిపేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అవన్నీ వేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గిపోవాలి, మళ్ళీ స్మెల్ వస్తుందండి. బాగా కలిపేసుకోవాలి. చూడండి మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ మ్యాగీ కూడా చేస్తాను, ఇంకా పిల్లలకి మ్యాగీ కావాలన్నారు. కొంచెం వాటర్ వేసి మరగబెట్టానండి. దీంట్లో మ్యాగీ ప్యాకెట్ ఒకటి వేసేసి మసాలా వేసి ఫస్ట్ అది మరిగిన తర్వాత ఆ మ్యాగీ ఇప్పి, మ్యాగీ కాదు ఇప్పి తెప్పించాను. తర్వాత ఇది వేసేస్తే ఉడికిపోతుంది.
సిమ్లో పెట్టి ఉడికించాలి, లేకపోతే ఉడకదు. ఇక్కడైతే కొంచెం కారం, ఉప్పు వేసేస్తాను. బాగా కలిపేయాలండి. ఇలా బాగా కలిపేసుకుని వాటర్ వేసుకుని విజిల్స్ వేయించేసుకుంటే అయిపోతుంది. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇది మొత్తం మగ్గిన తర్వాత. ముందుగానే వేసామంటే స్మెల్ వస్తుంది అనమాట, పచ్చి స్మెల్. ఎందుకంటే మళ్ళీ కారం ఉడకదు కదా, అందుకుని. నిన్న కొన్ని శారీస్ వచ్చాయని చెప్పాను కదండి, అవన్నీ కూడా సెట్ చేసి పెట్టేసుకున్నాను. బయటకు వెళ్ళి నేను అవి కూడా తెచ్చేసాను. కొన్ని ఫాల్స్ అయితే ఉన్నాయి, లైనింగ్ లేవు, లైనింగ్లు కూడా తెచ్చేసాను. సో వాటర్ వేసి కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసేసి విజిల్స్ వేయించేస్తే అయిపోతుంది. 2 విజిల్స్ చాలండి, ఎక్కువ అవసరం లేదు. సో ఇక్కడ కూడా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వంట పని అయిపోయినట్టే. ఇంకా వంట పని అయిపోగానే ఇంకా మనకి శారీస్ వచ్చాయి కదా నిన్న, అవన్నీ కూడా తీసేసుకుని డ్రెస్ వచ్చింది, శారీస్ వచ్చాయి, అవన్నీ బ్లౌజ్ పీసులు కట్ చేసేసి మళ్ళీ మన రెగ్యులర్గా ఇచ్చే ఉన్నారు కదా సిస్టర్కి ఇచ్చేస్తే. నాకు ఒక ఆర్డర్ వచ్చిందండి. ఇప్పుడు నేను వేసుకున్న టాప్ చూసారు కదా, ఆ టాప్ పెట్టిన తర్వాత చాలామంది అడిగారు. అయితే క్లాత్ తీసుకొచ్చి కుట్టమన్నారనమాట. అయితే నాకు కూడా క్వాలిటీ అనేది తెలియాలి కదా, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటని. ఫస్ట్ టైం అయితే నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టకుండా డైరెక్ట్గా పిండేశానండి. కొంచెం కలర్ అనేది దిగిందనమాట. యాక్చువల్గా అయితే కాటన్ కాబట్టి మనం ఏం చేయాలంటే ఉప్పు నీళ్ళలో నానబెట్టి పిండాలన్నమాట. అది విషయాన్ని మర్చిపోయాను నేను. కానీ తర్వాత అయితే కొంచెం కూడా కలర్ పోలేదు. ఎన్నిసార్లు ఉతికినా కూడా కొత్త దానిలాగే ఉందండి, అంత బాగుంది. అయితే ఈరోజు తీసుకురమ్మని చెప్పారనమాట. 3 మీటర్స్, నాకైతే 2.5 పట్టింది. ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్, పైగా నాకు కొంచెం సన్నగానే ఉంటాను కదా, చెస్ట్ దగ్గర 32 సైజు, 33 సైజు మాట. సో నాకైతే 2.5 ఏదో రకంగా అదొక రకంగా అడ్జస్ట్ చేసి కుట్టేసుకున్నాను నాది కాబట్టి. కానీ కస్టమర్స్కి అతుకులు వేసినా కూడా నచ్చదు కాబట్టి, పైగా వాళ్ళకి 3/4 హ్యాండ్స్ కావాలన్నారు. 3 మీటర్స్ అయితే తెచ్చుకున్నాను నేను. అది తెచ్చాను 3 మీటర్స్. చాలా బాగుందని చెప్పాను అనమాట క్వాలిటీ అనేది. సేమ్ ఇదే మోడల్ కావాలంట, అయితే తెచ్చిచ్చాను. వాళ్ళు తర్వాత ఇస్తా అని చెప్పారు, తీసుకున్నారు. మరి ఎవరి సైజు కుట్టించుకుంటారో తెలియదు కానీ 3 మీటర్స్ అయితే తెప్పించుకున్నారు. సేమ్ ఇదే మోడల్.
వీడియోస్‌లో కనిపిస్తా ఉంటాను కదా! నచ్చిందంట. ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఆల్రెడీ మనకి కటింగ్, స్టిచ్చింగ్ పెట్టేసాం కదా ఛానల్‌లో. బావుందండి. నాకైతే బాగా నచ్చేసింది క్వాలిటీ అనేది. అసల ఎక్కడా కూడాని అసలు ఇరిటేషన్ రావట్లేదు. మనము ఇది అసలే సమ్మర్ కదా! మిషన్ మీద ఎక్కువ ఉంటా ఉంటాం కదా! అయితే లైట్ వెయిట్ అనమాట. అసలు డ్రెస్ వేసుకున్నామా లేదా అన్నట్టు ఉండేది. పైగా అసల చెమట అనేది కూడా పట్టేది కాదు. మొత్తం ప్యూర్ కాటన్ కాబట్టి ఎంత చెమటన పట్టినా కూడా ఇరిటేషన్ రాలేదు. నాకు బాగా నచ్చింది. ఇంకా నేను వేసుకుంటున్న చూసి కూడా వాళ్ళు కూడా నచ్చినట్టుంది. సో, ఎప్పటి నుంచి అడుగుతున్నా నేనే ఇంకా రెస్పాన్స్ ఇవ్వలేదు. సో, ఈరోజైతే ఫైనల్‌గా అయితే కొన్నానండి. 150 rupees metre. 3 metres 450 అయిపోయింది. అక్కడ కూడా ఎక్కువ లేదనమాట. కరెక్ట్‌గా 3 మీటర్స్ వచ్చింది. ఆన్లైన్ ఆర్డర్స్ నుంచి అయితే నేను యాక్సెప్ట్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా కుట్టాలి అనుకుంటే మాత్రం కొరియర్ ద్వారా మాత్రమే పంపించాలి. ఇంటికి వచ్చి ఇవ్వడాలనేది లేదన్నమాట. మా ఓనర్స్ ఒప్పుకోరు కస్టమర్స్ వస్తే. సో, ఉన్న వాళ్ళతోనే నేను కొంచెం మేనేజ్ చేస్తున్నాను. సో, ఇదే మోడలు టాప్ అనేది ఇంకొక స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. వాళ్ళు ఇచ్చాక అంటే సైజులు ఏమన్నా చూసుకోవాలేమో, బాడీ మెజర్మెంట్తో కావాలంటే బాడీ మెజర్మెంట్ కూడా తీసుకుంటాను నేను. అవన్నీ కూడా వీలైతే షూట్ చేస్తానండి బాడీ మెజర్మెంట్ అనేది. సో, ఇప్పుడు అన్నిట్లు కూడా సపరేట్ సపరేట్గా అన్నీ కట్ చేసుకోవాలి. మొత్తం ఇదంతా కూడా నేను ఫోల్డ్ చేసేస్తాను. ఇవన్నీ సపరేట్ చేసేసుకుని లైనింగ్లు అయితే కొన్ని ఉన్నాయి, తెచ్చిపెట్టుకున్నాను ఒక 5-5 మీటర్స్. అయితే ఆన్లైన్ కిక్ అయితే కనుక, ఆన్లైన్ స్టిచ్చింగ్ బిజినెస్ కిక్ అయితే నేను ఇంకా చార్మినార్ వెళ్ళాల్సి వస్తుందండి. చార్మినార్ వెళ్ళి అక్కడ మెటీరియల్స్ చాలా తక్కువ రేటుకి వస్తాయన్నమాట. 2 to 3 meters dress materials చాలా తక్కువకి ఇస్తారు. నేనే తెచ్చి అది చేయాలి, ప్లానింగ్ ఉంది నాకు. నాకు ఫ్యూచర్ ప్లాన్ ఇదంతా కూడా. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలా బిజినెస్ డెవలప్ చేసుకుంటాం అనేది ప్యాషన్ అనమాట. సో ఇప్పటి వరకు ఇంట్లో వాళ్ళకే కుట్టాను కదా, యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకుని నాది కుట్టుకోవాలనుకున్నాను, సక్సెస్ అయింది. అదేవిధంగా కస్టమర్స్ కూడా కుట్టి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, అది కూడా సక్సెస్ అయింది. ఇంకా లాస్ట్ ఫైనల్గా నా డ్రీమ్ ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ అండి. ఈ ఆన్లైన్ బిజినెస్ ఆప్షన్ అనేది నేను ఎందుకు పెట్టుకున్నానంటే, ఇప్పుడు మనం ఇల్లు షిఫ్ట్ అయ్యామనుకోండి, మళ్ళీ అక్కడ కస్టమర్స్ పెరగాలన్నా కూడా ఇబ్బందే మనకి. అసలే మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, ఆ ఛానల్ నేను డెవలప్ చేయాలి. మన వాళ్ళు చాలామంది సక్సెస్ అవుతున్నారు, ఇంకా సక్సెస్ అవ్వాలి. సో కాబట్టి నేనేంటంటే ఆ ఛానల్ డెవలప్ చేయాలంటే బ్రేక్ రాకూడదు ఎక్కడా కూడాని. అందుకనే నేను ఇంకా ఆన్లైన్ కస్టమర్స్ని అయితే నేను గ్యాదర్ చేసుకుంటున్నానండి. ఇందులోంచి మంచి కస్టమర్స్ని కూడా సెలెక్ట్ చేసుకుంటానమాట. అంటే నేను సెలెక్ట్ చేసుకుంటామంటే మోస్ట్లీ మంచి కస్టమర్స్ ఉంటారు, ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉంటేనే కదా ఇన్స్టాగ్రామ్ అంటే కొంచెం మినిమం నాలెడ్జ్ అయినా ఉండాలి కదా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే.
ఇప్పుడైతే అందరూ వాడుతున్నారులేండి. కానీ నాకు ఇప్పుడు ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళే. నేను చెప్పేది అర్థం చేసుకుంటారనమాట. ఇలాంటి క్లాత్ అయితే బాగోదు, ఈ క్లాత్ అయితే బావుంటుందని చెప్తే అర్థం చేసుకునే ఉన్నారనమాట. ఇప్పుడు నాతో మాట్లాడిన వాళ్ళంతా. ఇప్పుడు నాకు ఒక ఆర్డర్ అయితే రావాలండి. అది రాగానే మీతో షేర్ చేస్తాను. ఇంకా ఈ డ్రెస్ ఆర్డర్ కూడా ఆల్రెడీ కంటిన్యూలో ఉంది. ఇంకో 2, 3 ఆర్డర్స్‌లు కూడా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇన్‌స్టాగ్రామ్ ఉంది కదా! ఇన్‌స్టాగ్రామ్‌లోకి మీరు కాంటాక్ట్ అయితే నేను డీటెయిల్స్ చెప్తాను. టాప్స్ గానీ, లాంగ్ ఫ్రాక్‌లు గానీ ఏదైనా సరే డిజైన్ బట్టి కాస్ట్ అనేది డిసైడ్ చేస్తాననమాట. ఇక్కడ నాకు బ్లౌజ్ పీస్ ఎక్కువే వచ్చిందండి. బానే వచ్చింది. అందుకు 2, 3 సార్లు చెక్ చేస్తున్నాననమాట. అసలు ఇది బ్లౌజ్ పీసా ఏంటనేది. ఆల్రెడీ ఒకసారి మనకు అయింది కదా స్టార్టింగ్‌లో. ఇదంతా పక్కన పెట్టేసుకోవాలి ఇంకా. ఇవన్నీ కూడా చూసుకొని అందులో 2 బ్లౌజులు సండే కల్లా కావాలి ఇస్తారా అని అడిగారనమాట. ఇస్తా అని చెప్పాను. ఇలా ఒకసారి మనం ఆన్‌లైన్‌లో కనెక్ట్ అయ్యామనుకోండి మన వాళ్ళతోటి, ఇంకా వాళ్ళతోనే బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చనమాట. మరి నాకు ఎక్కువ బిజినెస్ వద్దు. యూట్యూబ్‌కి సరిపోయేంత బిజినెస్ అయితే కావాలి. అంటే యూట్యూబ్‌కి కావాల్సినంత వీడియోస్ వస్తే చాలు. అది నేను కోరుకునేది. ఇది కూడా నాకు ఒక డ్రీమ్ అండి. యూట్యూబ్‌లో అనేది చూసి. సో, ఇప్పుడైతే నేను లైనింగ్‌లన్నీ తీస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా నేను ఒక 5, 5 మీటర్స్ తెచ్చుకుని పెట్టుకున్నాననమాట. ఇంకా కొన్ని పింక్ అయితే కామన్‌గా ఉంటాయి. Pink, red. Pink, red, black, maroon అవన్నీ కూడా మనకి రెగ్యులర్ కలర్స్ కాబట్టి అన్నీ ఉన్నాయి. సో, చిన్న చిన్న పీసెస్ కూడా నేను పాడేయనండి. షేప్ బెల్ట్‌కి వస్తది కదా! ఈ కవర్‌లో పెట్టడం వల్ల నలిగిపోయిందనమాట. యాక్చువల్‌గా అయితే కబోర్డ్‌లో పెట్టాలి. మనకి మన బట్టలు పెట్టుకుంటానికి కబోర్డ్ లేదు మా ఇంట్లో. ఇంకా ఈ లైనింగ్‌లు పెట్టడానికి ఉండదు కదా అని చెప్పేసి ఇంకా నేను ఇలాగే సదిరేసుకుంటున్నాను అనమాట. ఎప్పటికైనా కొంచెం పెద్ద ఇల్లు తీసుకుంటే చాలా బాగా డెవలప్ చేసుకోవచ్చు టైలరింగ్ అనేది. నాకు ఎక్కువ బ్లౌజులు ఏమొద్దండి. నాకు యూట్యూబ్‌కి సరిపోయేంత బ్లౌజులు ఉంటే చాలు. అంత లాంగ్ ఫ్రాక్‌లు ఉంటే చాలు. అది కూడా మనకి ఆన్లైన్ బిజినెస్ నుంచి అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఎవరైనా హైదరాబాద్‌లో ఉంటే మాత్రం చార్మినార్ వెళ్ళి చూడండి. చాలా తక్కువకే ఉంటాయండి. 150కి 200కే మనకి ఫ్లోరల్ ప్రింట్ శారీస్ వచ్చేస్తాయి. ఇప్పుడు అది ట్రెండింగ్‌లో ఉంది కదా! మంచిగా కింద ఫ్రిల్స్ పెట్టుకుని కుట్టుకునేది. అవన్నీ కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ రేటుకి వస్తుందండి. రోడ్డు మీదే అలాగా బండిల్ బండిల్ కింద చీరలు వేసేసి అమ్ముతారనమాట అక్కడ. కట్ పీసెస్ అవన్నీ అమ్ముతారు.
ఇది గ్రీను సెట్ అవ్వట్లేదు, ఇంకో వేరే గ్రీన్ తెచ్చుకోవాలి. లైట్ గ్రీన్ తెచ్చుకుంటాను. పింక్ అయితే ఉంది, రెడ్ సెట్ కాదు దీనికి. నాకు రెండు పింకులు ఉన్నాయండి బ్లౌజెస్. 2 మీటర్స్ లైనింగ్లు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మోస్ట్లీ అన్ని కలర్స్ ఉంటాయి. ఇంకా చెప్పాను కదా, ఒక్కసారి ఆన్లైన్ బిజినెస్ కిక్ అయిందంటే లైనింగ్లు కానీ అవన్నీ కూడా నేను ఇంకా చార్మినార్ నుంచి వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. ఇంకా చిన్నోడు కూడా యూకేజీకి వెళ్ళాడు కాబట్టి ఫుల్ డే ఉంటుంది స్కూలు. ఇంకా నాకు డెవలప్ అవడానికి 6 మంత్స్ పడుతుందండి. ఇప్పటికే మనకి 3 ఆర్డర్స్ అయితే వచ్చాయి ఆన్లైన్ నుంచి. ఇంకా అవన్నీ సెట్ అవ్వాలంటే టైం పడుతుంది అనమాట. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా లైనింగ్తో పని అయిపోయింది. ఇది ఈ బ్లూ కలర్ సెట్ అవ్వాలి, ఇంకాని ఈ బ్లూ సెట్ అయిపోతుంది. దీన్ని 1 1 మీటర్ కట్ చేసుకుని నానబెట్టేసుకుని ఆరబెట్టేసుకుంటే ముందు 2 బ్లౌజెస్ ఇచ్చేయాలి ఫస్ట్. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పింక్ సెట్ అవుతుంది అనమాట. రెండిట్లకి సెట్ అయిపోతుంది పింక్. ఇప్పుడు 2 టాప్లు కుట్టాలండి. ఆల్రెడీ దానికి సంబంధించిన ఒక కటింగ్ వీడియో అయితే పెట్టాను. అంటే 5 కూడా ఒకరివే అనమాట. అలాంటప్పుడు 5 పెట్టినా కూడా వేస్టే కదా. డిఫరెంట్ డిఫరెంట్ పెడితే మీకు కూడా యూజ్ అవుతుంది. సో దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు నేనైతే లైనింగ్లు అయితే సెట్ అయిపోయినాయి. ఆ 2 కొనాలి బయటకు వెళ్ళి. ఇప్పుడు వెళ్తున్నాను, ఎందుకంటే ఆ టాప్కి సంబంధించిన నేను వేసుకున్న టాప్ క్లాత్ కావాలని అడిగారు కదా, 3 మీటర్స్. సో అది తీసుకురావాలి. పైగా ఇవన్నీ కూడా లైనింగ్ లేవు, అవన్నీ కూడా చూసుకుని తీసుకురావాలి. నా దగ్గర మోస్ట్లీ ఫాల్స్ ఉంటాయండి. మోస్ట్లీ ఏది కలర్ లేకుండా అయితే ఉండదు. కానీ ఓన్లీ లైనింగ్లు అన్ని కలర్స్ అంటే ఓన్లీ ఎక్కువ రన్ అయ్యే కలర్సే మాత్రమే ఉంటాయన్నమాట. అది కొద్దిగా డార్క్ వచ్చింది, అదే ఆలోచిస్తున్నా వెయ్యాలా వద్దా అని. డార్క్ అయితే ఏంటంటే కలర్ షేడ్ అయినా కూడా ఫ్యూచర్ బాగుంటుంది. ఇప్పుడే లైట్ కలర్ వేసేసామనుకోండి తర్వాత కుదరదు అనమాట. పింక్ అయితే సెట్ అయిపోయింది, పింక్ మోస్ట్లీ. ఇంక ఇది కూడా బాగానే సెట్ అయిపోయింది. మోస్ట్లీ అన్నీ దొరికేసినాయి అండి. ఓన్లీ లైనింగ్లో వెళ్ళి తెచ్చుకోవాలి బయట. ఇంకా నాకు బ్లూ కలర్ కావాలి. మోస్ట్లీ అన్ని శారీస్ మీదకి మనకి ఫాల్స్ దొరికేసాయి. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీస్లు కట్ చేసుకున్నాం కదా, కవర్లో పెట్టేసి అమ్మాయికి ఫోన్ చేస్తే వచ్చి తీసుకుంటారు అనమాట. సో మనతో పాటు వాళ్ళకు కూడా వర్క్ ఇచ్చినట్టే ఉంటుందండి టైలరింగ్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కుదిరితే ఈవినింగ్ ఇంకో వీడియోతో వస్తాను. Thank you for watching.